మరి నాయకులకు అందరికి కూడా, భారతీయ జనతా పార్టీ నాయకులకు అందరికి కూడా ధన్యవాదాలు. ముందుగా పద్మశాలీలు అనగానే వాళ్ళందరూ కూడా స్వాములు, మరి చాలా నిబద్ధతతో క్రమశిక్షణతో మన ఇంట్లో అయినా బయట అయినా కూడా వాళ్ళందరూ కూడా ఒక సిస్టమేటిక్గా ఉండే ఏదైతే కులం ఉందో అది పద్మశాలీలే అనొచ్చు. ఎందుకంటే నేను చూసిన గత పది ఏళ్ళల్లో ఏదైతే టీఆర్ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉందో పద్మశాలీలను వాడుకున్నంత ఏ ప్రభుత్వం వాడుకోలేదు. ఎందుకంటే కేటీఆర్ గారు ఇలా ఏమని, నేను ఏదైతే బతుకమ్మ చీరలు ఇచ్చిండ్నో ఎవరి గురించి ఇచ్చినావు స్వామి, నీ ఎవరి గురించి ఇచ్చినావు? నువ్వు పద్మశాలీల గురించి, వాళ్ళ ఆర్థిక స్థితిగతుల గురించి, వాళ్ళు బాగుపడాలనే ఈ స్కీమ్ తీసుకురావడం జరిగింది. మరి నిండు సభల ఆయన ఒప్పుకోవడం జరిగింది. ఏంటంటే నేను సూరత్ నుండి కిలోల చొప్పున ఈ చీరలు తేవాలని తెచ్చుకున్నా అని చెప్పి చెప్పిండా లేదా? చెప్పిండు కదా. మరి ఇంత మోసపోయినా కూడా ఈరోజు కూడా కేసీఆర్ కేటీఆర్ అనుకుంటూనే ఉన్నాం మనం. ఎందుకంటే మన మన దాంట్లో మానవత్వం, మనస్తత్వం. నేను గత ఎలక్షన్లో ఇక్కడికి వచ్చా భాస్కర్ అన్న గారి వెంబడి. మా బాధ్యత అన్ని కులాలతోని మీటింగ్లు పెట్టాలని, ప్రతి మీటింగు పెట్టాలి. ఆ రోజు మేము ఇక్కడ పద్మశాలీలకు మీటింగ్ పెట్టినాం పెద్ద ఎత్తున. పెట్టినప్పుడు నేను అన్ని కులాల జనాభాను చూసిన, కానీ మన దగ్గర వచ్చిన ఏవైతే జనాభా ఉందో వచ్చిన వాళ్ళు ఆడపడుచులు, ఆడపిల్లలను పిల్లలను తీసుకొని రావడం, మీటింగ్కి వచ్చి చూడడం, ఇవన్నీ చూసినాక భోజనాల దగ్గరకు వచ్చినప్పుడు అందరూ కూడా సైలెంట్గా కూర్చుంటారు. ఏంది ఎవ్వరు కూడా డిస్టర్బెన్స్ చేయకుండా, డిస్టర్బ్ కాకుండా, పెళ్ళికి వస్తే ఎంత అరే అక్కడ తింటుర్రు, వాళ్ళ మీద మనం పడవద్దు, అదంతా ఖరాబ్ అవుతుంది. నేను వేరేగా అంటలేను, కానీ వేరే కులస్తులు మాత్రం మీటింగ్ పెట్టినప్పుడు గొడవ గొడవ జరిగేది. నేను అప్పుడు అనుకున్నా, అరే పద్మశాలీలు అంటే ఇంత క్రమశిక్షణ ఉంటారని. మరి మనం మార్కండేయుణ్ణి పూజిస్తాం, ఆయన పట్టుదలకు మారుపేరు, ఆయన యమధర్మ రాజునే జయించిండు. మరి వీళ్ళెంత, ఈ ప్రభుత్వాలు ఎంత? ఎందుకంటే మనం రాజకీయంగా ఎదుగొద్దనే ఉద్దేశంతోనే సహకార సంఘాల ఎలక్షన్లు పెట్టలేదు ఈ పదేళ్ళలో. ఎక్కడ కూడా ఎక్కడైతే సహకార సంఘాల ఎలక్షన్లు అయితాయో రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా బలపడతారు వీళ్ళు. ఈ కులస్తులను వీళ్ళని ఇట్టే పెట్టాలి, వీళ్ళని ఎవ్వరిని కూడా ఎవరిని కూడా పైకి రావద్దనే ఉద్దేశంతోనే సహకార సంఘ ఎలక్షన్లు పెట్టలేదు. మరి అప్పుడు మనం పోరాడాల్సింది పోరాడలేదు. ముందుగా ఇప్పుడు మనం పోరాడ పోరాడాల్సింది ఏంటంటే సహకార సంఘ ఎలక్షన్లు పెట్టాల్సిందే. అది పెట్టినాకనే మా డిమాండ్లు ముందు వస్తాయి. ఎందుకంటే మనం ముందు సహకార సంఘాల ఎలక్షన్లు ఉంటేనే కదా అన్ని విషయాలు తెలుస్తాయి. మరి ఇవన్నీ ఒక ఎత్తు అయితే మన దగ్గరికి వెళ్ళి ప్రాతినిధ్యం వహించే నాయకుడు ఎవరైతే ఉండాలనో ఆ మన కులస్తుడే ఉండాలి. ఈ ఈ ఏదైతే శాఖ ఎవరైతే ఈ చేనేత కార్మికుల మీద ఏదైతే అవగాహన ఉంటుందో ఆ అవగాహన ఉండే మంత్రి ఉండాలి. ఇట్లా కేటీఆర్, ఇప్పుడు తుమ్మల నాగేశ్వరరావు ఎవరో వాళ్ళకి సంబంధం లేని విషయాలు ఇవి, వాళ్ళకి సంబంధం కూడా ఉండదు. వాస్తవానికి బాధ అనేది ఒక కన్సల్ట్ మినిస్టర్కి మన బాధ అంటే తెలవాలి, ఆ మంత్రికి తెలవాలి. ఆ మంత్రికి తెలియని మంత్రిని తీసుకొచ్చి పెడితే చౌటోన్ ముంగట శంకు శంఖం ఊదినట్టు ఉంటుంది, ఉంటుందా? మరి మనం ఇవన్నీ కూడా నేను ఇంతకుముందు కూడా నేను భాస్కర్ నెంబడి మన చండూరులో ఇదే కరోనా కాలంలో ఇట్లే నిరాహార దీక్ష చేసినప్పుడు ఏ నాయకుడు కూడా రాలేదు, ఏ పార్టీ నాయకుడు కూడా రాలేదు. ఆ గుళ్ళో ఉన్నప్పుడు రాలేదు. అప్పుడు కూడా మనది మనమే వచ్చినాం, అప్పుడు కూడా మనమే వచ్చి మనం నిరాహార దీక్ష చేస్తుంటే కొంత ఇది చేసుకొనిగా ఇదైంది. ఆ రోజు కరోనా కాలంలో ఎక్కువ బాధపడ్డది కార్మిక మనం పద్మశాలిలే ఎక్కువ బాధపడ్డది. ఎందుకంటే పని లేక పని దొరకక బాధపడ్డాం. ఇప్పుడు ఏదైతే వ్యవసాయ రంగం ఎంతైతే ముఖ్యమో అంతే ముఖ్యము మన చేనేత. రెండు లేనిది, అన్నం లేనిది ఆయన జీవనం సాగదు, బట్ట లేనిది మనం తిరగలేము. మరి ఈ రెండు విషయాల్లో రైతుకు ఎంతైతే ఆ ప్రాధాన్యత ఇస్తుండ్రో అంతే ప్రాధాన్యత మన కార్మికునికి ఇవ్వాలి.
అది ఇవ్వడం లేదు. ఇవి మొదటిది. మనం ఇవన్నీ కూడా ప్రభుత్వం ఇందాక చెప్పిండు అన్న, ప్రభుత్వం వినాలంటే మనం రోడ్ల మీదకి రావాలి. మనం రోడ్ల మీదకి వచ్చి మన డిమాండ్లను మనం చెప్తేనే అప్పుడు వింటది, లేకపోతే వినదు. మనం ఇంట్లో కూర్చొని చెప్తా మన దాంట్లో ఐక్యత కంపల్సరీ ఉండాలి, యూనిటీ ఉంటేనే మనం ఈ పని చేయగలుగుతాం. మనం ఈ పార్టీలు ఉన్నాం, ఆ పార్టీలు ఉండండి, మీరు ఇబ్బంది లేదు. కాకపోతే ఏంటంటే మన కులానికి సంబంధించిన ఏ విషయమైనా కూడా ఏ పార్టీలు ఉన్నా కూడా ఆయన మనల్ని సహకరించాలి. అటువంటి వ్యక్తులు ఉండాల్సింది. నేను నేమంటా ప్రతి కులంలో, ప్రతి దగ్గర, ప్రతి పార్టీలో ఉంటారు. ఆ పార్టీల్లో ఉండినప్పుడు ఆ పార్టీ ఏదైనా అన్యాయం చేసినప్పుడు న్యూట్రల్ వచ్చి మనం పోరాడాల్సి పోరా పోరాడాల్సిందే. మరి పోరాటం చేయాలంటే రోడ్ల మీదకి రావాలి. రోడ్ల మీదకి వచ్చి మనం పోరాటం చేస్తేనే మనం మన హక్కులు మనం సాధించగలుగుతాం. రేపు రాబోయే రోజుల్లో ఇప్పుడు ఏదైతే రేవంత్ రెడ్డి ఉండో ఆయన కేసీఆర్ కన్నా డేంజర్. వాడు మనల్ని ఎన్ని పదేళ్ళు మనల్ని పీక్క తిన్నాడు, మన గురి మన హక్కులు తీసిపోయినాయి, అన్నీ పోయినాయి. మరి ఆయన కన్నా ప్రమాదకరమైన వ్యక్తి రేవంత్ రెడ్డి. ఎందుకంటే రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ముందే చెప్పిండు ఆయన, బీసీలు అనే వాళ్ళు రాజకీయంగా పనికిరారు, వీళ్ళు వీళ్ళకి చేత కాదు అని చెప్పి. మరి రేవంత్ రెడ్డి వ్యతిరేకమా కాదా మనకు? కేసీఆర్ అన్నాడు అన్నాడు ఆయన మనం బుద్ధి చెప్పినాము, ఆయన రాకుండా చూసినాం. రేపు రాబోయే రోజుల్లో కూడా స్థానిక సంస్థ ఎలక్షన్లో మన సామాజిక వర్గానికి చెందిన ప్రతి ఒక్కరు కూడా సర్పంచ్లు కావాలి, ఎంపీటీసీలు కావాలి, జెడ్పీటీసీలు కావాలి, మరి కౌన్సిలర్లు కావాలి. రాజకీయంగా మనం ఎదిగితే మన వాయిస్ అక్కడ వరకు వినిపిస్తుంది. రేపు మనం అడగాలన్నా కూడా మన వ్యక్తి ఆడ ఉండి పోరాడితేనే అది ప్రజల వరకు పోతుంది. మనం ఎన్ని ఇన్ని ఇన్ని మీటింగ్లు పెట్టుకొని ఇన్ని ధర్నాలు చేసినా అది పోదు. కానీ ఒక ప్రజా ప్రజాస్వామ్యంగా ప్రజల వ్యక్తిగా ఒక రిప్రజెంటేటివ్ ఒక ఆయన అసెంబ్లీలో ఉండాలి, చట్టసభల్లో ఉంటేనే మనం మన హక్కులను కాపాడుకుంటాం, మనం ఆ హక్కులను చేసుకుంటాం. ఎందుకంటే ఈ చేనేత వృత్తి, చేనేత కులం ఒక రాష్ట్రానికి సంబంధించింది కాదు, దేశవ్యాప్తంలో కూడా ప్రతి రాష్ట్రంలో ఈ బున్కర్ అనే సమాజం, బున్కర్ అంటే నార్త్ ఇండియాలో బున్కర్ అంటారు, వాళ్ళందరినీ కూడా ఏకతాటిపై తేవాలనే ఉద్దేశంతో నరేంద్ర మోదీ గారు గత డెబ్బై సంవత్సరాలు ఉన్న ఏ ప్రభుత్వం కూడా మనల్ని గుర్తించలేదు. మోదీ గారు గుర్తించి ఏడో సెప్ ఆగస్టు సెవెంత్న హ్యాండ్లూమ్ డే అని ప్రకటించడం జరిగింది. ఆయన రాగానే మరి ఎవరైనా గుర్తించిందా? ఏదైనా పార్టీ గుర్తించిందా మనల్ని? కేవలం భారతీయ జనతా పార్టీ నాయకులు అయిన నరేంద్ర మోదీ గారే మన కులాన్ని, మన వృత్తిని గుర్తించిండ్రనే ఒక మెసేజ్ అందరిలో పోవాలి. ఇప్పుడు నేను అనుకుంటా చాలా మంది సెవెన్ ఆగస్ట్ ఏదైతే చేస్తారో వాళ్ళు నరేంద్ర మోదీ గారి గురించి మాట్లాడారు. ఎప్పుడు మోదీ గారు చెప్పిండ్రు, మోదీ గారితో ఈ గుర్తింపు వచ్చిందని అని చెప్పి ఆ మెసేజ్ లోపల వరకు పోవాలనే ఉద్దేశంతో నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని ధన్యవాదాలు తెలుపుతూ భారత్ మాతాకి జై.
జై చేనేత, జై చేనేత, చేనేత బడ్జెట్.